గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణలో ఉన్న అన్ని పౌర గ్రంథాలయాల్ని సందర్శించి తద్వారా గ్రంథాలయ అభివృద్ధి ద్వారా తెలంగాణ యువతకి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే క్రమంలో భాగంగా హుస్నాబాద్లో సందర్శించడం జరిగింది. స్థానిక పెద్దలు, కాంగ్రెస్ నాయకులు గైడెన్స్ మేరకు హుస్నాబాదు గ్రంథాలయానికి సంబంధించి హుస్నాబాద్ గ్రంథాలయ విస్తరణలో భాగంగానే హుస్నాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే గ్రామాలు, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన విజ్ఞానవంతులు, యువకులు వారి భాగస్వామ్యాన్ని పెంచడంలో క్రమంగానే గ్రంథాలయ భవనం ఏదైతుందో దానికి అదనపు నిధుల కోసము ఈరోజు మేము ఒక ప్లాన్తో ఉన్నాం. ఎందుకోసం అంటే హుస్నాబాద్ మొదటి నుంచి కూడా ఫ్యూడల్ సమాజానికి వ్యతిరేకంగా ఒక చైతన్యవంతమైన గొంతుకలతో కూడుకున్న భూమి ఇది. ఆ నేపథ్యంలోనే పొన్నం ప్రభాకర్ గారు లాంటి తెలంగాణ ఉద్యమకారులను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎన్నుకుని తద్వారా మంత్రివర్గంలోకి వారిని తెలంగాణ సమాజం కోరిక మేరకు చేర్చుకొని ఈ ప్రాంతం ఏదైతుందో తన విశాలత్వాన్ని, తన పోరాట వారసత్వాన్ని కోరుకుంది. త్వరలోనే మేము ఈ గ్రంథాలయ నిర్మాణం ఏదైతుందో అది చివరి దశలో ఉంది. త్వరలో దాన్ని పూర్తి చేస్తాం. చేసి ఈరోజు హైదరాబాద్లో, వరంగల్లో పెద్ద పెద్ద గ్రంథాలయాలు ఏవైతున్నాయో వాటికి ధీటుగా, వాటికి సమానంగా ఈ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. అలాగే హైదరాబాద్లో విద్యార్థులకు ఎన్ని మ్యాగజైన్స్, ఎన్ని న్యూస్ పేపర్స్, ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయో అవన్నింటినీ కూడా హుస్నాబాద్ కేంద్రంగా మేము ప్రధానంగా ఆ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. మీ ద్వారా పొన్నం ప్రభాకర్ గారు గ్రంథాలయ కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు హుస్నాబాద్కి సంబంధించిన గ్రంథాలయం మీద నాతో కాసేపు చర్చలు చేశారు. గౌరవ మంత్రివర్యుల అభిప్రాయం మేరకు ఖచ్చితంగా హుస్నాబాద్ని ఈ మొత్తం టోటల్గా మనకి సిద్దిపేట జిల్లాలో ఒక జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా వారి ఆదేశాలు అట్లాగే వారి సూచనలను పాటిస్తాం. త్వరలోనే మేము ఏ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించామో ఆ జాబ్ క్యాలెండర్ ప్రిపరేషన్లో భాగంగా అవసరమైన పుస్తకాలు, అవసరమైన పీరియాడికల్స్, అవసరమైన పత్రికలు, అట్లాగే కొంతమంది నిష్ణాతులను తీసుకొచ్చి హుస్నాబాద్ కేంద్రంగా మేము ఫ్రీ క్లాసెస్ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఏ తెలంగాణ జ్ఞాన సమాజాన్ని నిర్మించాలని మేము ప్రయత్నం చేస్తున్నామో ఆ జ్ఞాన సమాజంలో భాగంగానే తెలంగాణ ఉద్యమకారులకు ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్న పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్గంలో ఖచ్చితంగా వారి నియోజకవర్గ అభివృద్ధి కూడా మా బాధ్యతగానే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీ ద్వారా ప్రజలకి, ప్రజాస్వామ్యవాదులకి, పుస్తక ప్రియులకి, ప్రధానంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి మా సూచన ఏంటంటే ఈ గ్రంథాలయానికి సంబంధించిన సర్వీస్ని ఉపయోగించుకోండి. మీ లక్ష్యాన్ని సాధించే క్రమంలో మీతో పాటు మేము ప్రయాణం చేస్తాం. త్వరలోనే గౌరవ మంత్రివర్గంతో కలిసి ఆ గ్రంథాలయ భవన ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను మేము వేగవంతం చేయబోతున్నాం.